का सेंसस हिंदुस्तान का एक्सरे है और एक बार ये डेटा हिंदुस्तान की जनता के हाथ में होगा तो फिर देश सब लोगों को भागीदारी देकर आगे चल पाएगा।
నమస్కారం, ACT nine news కు స్వాగతం. అధికారంలో ఉన్నప్పుడు తమ బాధ్యతల నుంచి తప్పించుకోవడం ప్రధాని నరేంద్ర మోదీని, ఆయన ప్రభుత్వాన్ని చూసి ఎవరైనా నేర్చుకోవాలని భారత జాతీయ congress party నాయకులు రాహుల్ గాంధీ ఎద్దేవా చేశారు. ఈ క్రమంలో కాన్స్టాన్స్ భారతదేశం యొక్క ఎక్స్ రే ఈ డేటా భారతదేశ ప్రజల చేతుల్లోకి వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరి భాగస్వామ్యాన్ని చూసిన తర్వాత వారు ముందుకు సాగగలరని ఆయన అభిప్రాయపడ్డారు. ఎందుకంటే దేశ ప్రభుత్వం రెండు వేల ఇరవై ఒకటిలోనే జనాభా గణన చేపట్టాల్సి ఉంది. కానీ మూడు ఏళ్లు దాటినా మోడీ ప్రభుత్వం జనాభా లెక్కలను నిర్వహించలేని పరిస్థితిలో ఉందని, జనాభా లెక్కల ఆధారంగానే దేశ ప్రజల ఆరోగ్యం మొదలుకొని విద్య, ఉపాధి, గృహ నిర్మాణం వరకు ప్రభుత్వ విధానాలు రూపొందించబడినందున జనాభా గణనలో సాధారణ ప్రజానీకం అత్యధిక భారాన్ని మోయాల్సి వస్తోందని ఆవేదన వ్యక్తం చేశారు. అయితే మోడీ ప్రభుత్వం కేవలం రెండు వేల పదకొండు జనాభా లెక్కల ఆధారంగానే విధానాలను రూపొందిస్తోందని, అటువంటి లబ్ధిదారుల సంఖ్య సరిగ్గా నిర్ణయించబడలేదని, ప్రతి నిరుపేద వ్యక్తి ఆ పథకం యొక్క ప్రయోజనాన్ని పొందలేరని, జనాభా గణన అనేది దేశంలోని వ్యక్తుల సంఖ్యను మాత్రమే లెక్కించదని, ఈ తక్కువ స్థాయిలో నిర్ణయాలు తీసుకోవడానికి విలువైన డేటాను అందిస్తుందని, జనాభా గణనలో జాప్యం యొక్క తక్షణ పరిణామం ప్రజా పంపిణీ వ్యవస్థలో కనిపిస్తుందని, ఈ పథకం కింద ప్రభుత్వం పేదలకు ఆహార ధాన్యాలు, ఇతర నిత్యావసర వస్తువులను సరఫరా చేస్తుందని తెలిపారు. రెండు వేల పదకొండు జనాభా లెక్కల ఆధారంగా ప్రభుత్వం ఇప్పటికీ దీనిని నిర్ణయిస్తోందని, ఈ పథకం లబ్ధిదారులు ఎవరు? ఇలాంటి పరిస్థితుల్లో దాదాపు పది కోట్ల మందికి ఈ పథకం ప్రయోజనాలు అందడం లేదని రాహుల్ గాంధీ కీలక వ్యాఖ్యలు చేశారు. జనాభా గణనలో ప్రభుత్వం జోక్యం చేసుకుంటే అది పాలసీపై కూడా ప్రభావం చూపుతుందని, పాలసీ వల్ల ప్రయోజనం పొందాల్సిన వారు చాలా వెనుకబడిపోతారని, ఏ పథకం ద్వారా లబ్ధి పొందుతున్నారో ప్రభుత్వానికి తెలియడం లేదని రాహుల్ గాంధీ ఆరోపిస్తున్నారు. ప్రభుత్వం వీలైనంత త్వరగా జనాభా గణన చేపట్టాలన్నదే భారత జాతీయ congress party డిమాండ్ అని, అలాగే కుల ప్రాతిపదికన జనాభా గణన డేటాను పబ్లిక్ చేయాలని, తద్వారా భాగస్వామ్యం ప్రకారం వాటా ఇవ్వబడుతుందని రాహుల్ గాంధీ సూచిస్తున్నారు. ఇదే ఆశయంతో పేదవాడికి న్యాయమైన హక్కు దొరకాలని జనవరి పద్నాలుగు తేదీ నుండి మణిపూర్ నుండి ముంబై వరకు bharath jodo nyay yatra చేపడుతున్నట్లు తెలిపారు.